ఎన్నికల ముందు టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలకు సూపర్ 6 పథకాలను హామీ ఇచ్చి నేడు వాటిని నెరవేరుస్తుంటే అది చూసి ఓర్వలేక వైసీపీ ప్రభుత్వం ప్రజలకు అబద్ధపు మాటలతో మేము చేస్తున్న అభివృద్ధి పథకాలను పక్కదోవ పట్టించాలని చూస్తున్నారని డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సోమవారం మీడియా సమావేశాన్ని నిర్వహించి వైసీపీపై విమర్శలు చేశారు. ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాల అమల్లో భాగంగా తల్లికి వందనం కింద ప్రతి ఇంటిలో ఎంతమంది చదువుతున్నారో అందరి పిల్లలకు 13,000 రూపాయలు ఇవ్వటం జరిగిందని, దీన్ని జీర్ణించుకోలేక వైసీపీ ప్రభుత్వం నీచ రాజకీయాలు చేస్తుందని, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ప్రజల పక్షాన నిలబడుతుందని, త్వరలో నియోజకవర్గంలో 400 కోట్లతో అభివృద్ధి పనులు చేసి చూపెడతామని, నియోజకవర్గంలో సెల్ ఫోన్ టవర్లను ప్రతి వాడా నిర్మించి తీరుతామని, ప్రజల సమస్యలు ఏమున్నా ప్రతి ఒక్కటి నెరవేర్చే బాధ్యత నియోజకవర్గంలో నాపై ఉందని ఆయన తెలిపారు.
రిక్వెస్ట్ చేస్తున్నాడు. రిక్వెస్ట్ చేసి దాన్ని మంచిగా ఆధార్ కార్డు తీసుకొచ్చి రిక్వెస్ట్ చేసి దాన్ని రిలీజ్ చేస్తాడు.
తల్లుల అకౌంట్లో ఏమైనా అమౌంట్ పడిందా?
మనుషులు లేకుండా కొంతమంది దొంగ పేరు రాసి చేస్తారు. అవి కూడా ఎంక్వైరీ చేసి తప్పకుండా ఎంక్వైరీ చేస్తాం మన గవర్నమెంట్లో. ఒకసారి నేను వారితో మాట్లాడిన మన దగ్గర కొన్ని ఊర్లో చేస్తారు. తప్పకుండా ఎక్కడైతే ఫ్రాడ్ జరిగిందో రికవర్ చేస్తాం. చేసి వాళ్ళని శిక్షిస్తాం. వాడు ఎక్కడ గవర్నమెంట్ ప్రోగ్రాంలో బీదలకు చెందిన ప్రోగ్రామ్స్లో డబ్బులు వాళ్ళు పోవాలి కాబట్టి కొంతమంది దళాలు దాన్ని చెడగొడతారు. దాని మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకొని రికవర్ చేస్తాం. గవర్నమెంట్ పథకాలు ఏమో అన్యాయం జరగకూడదు, బీదలకు చెల్లాలి. ఇప్పుడు మీ కాబోయే ప్రోగ్రాంలో మనుషులు పనిచేయాలి. అలా కాకుండా ప్రొక్యూర్మెంట్ చేస్తారు. ఆ విలేజ్ కొన్ని విలేజ్ మేము గుర్తించాం. దాని మీద ఎంక్వైరీ కండక్ట్ చేసి will take action.
Dhone పట్టణంలో మీరు అభివృద్ధి దిశగా వెళ్తున్నారు. చాలా మంది కోరిక అయితే కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని త్వరగా స్టార్ట్ చేస్తే వాళ్ళ
పొలం ఇచ్చాం కదా,
సీట్లు ప్రారంభమైన విషయాన్ని
అన్ని స్టార్ట్ అయింది. బిల్డింగ్ కూడా మన కమ్మాలపాడు ఇచ్చాం, 14 10 లక్షలు ఇచ్చాం సార్. నా పోర్ట్స్ ఉన్నాయి, పోర్ట్స్ చేసే కూడా 14 లక్షలు ఇచ్చాము, 14 ల్యాక్స్ ఇచ్చాము. తీసేస్తారు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, హ్యాండిల్ చేస్తాం, లేకుండా హ్యాండిల్ చేస్తాం. స్టార్ట్ అవుతుంది, మరి నెక్స్ట్ ఇయర్ అయిపోతుంది.
ఈ ఇయర్ అడ్మిషన్స్ జరుగుతాయి సార్?
ఇప్పుడు అయితే కాలం పెట్టాము, జరుగుతుంది, అంటే జరుగుతాయి. 1 year, next 1 year next year అయిపోతాం వరకు అన్నీ అయిపోతాయి. బిల్డింగ్ పెండింగ్ కూడా ఇప్పుడు కొన్ని బిల్డింగ్ కూడా ల్యాండ్ అలాట్ చేసాం, దాన్ని కూడా కనెక్షన్ మొదలు పెడతాం. బీసీ హాస్టల్ కానీ కొన్ని స్కూల్స్ ఇచ్చాం. మన విజయభాస్కర్ గారి వెనక స్టేడియం వెనక ఇచ్చారు. బీసీ హాస్టల్స్, బీసీ స్కూల్స్ ఇచ్చాం. అది కూడా స్టార్ట్ చేస్తాం. మంది పొలం ఇచ్చేసాం, హ్యాండ్ చేసాం, స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే డబ్బులు లేకుండా గత ప్రభుత్వంలో డబ్బులు లేదు, కొన్ని పెండింగ్ ఉన్నాయి. మన దగ్గర మన డోన్ 500 కోట్లు 600 కోట్లు అక్కడ పెండింగ్ ఉన్నాయి గత ప్రభుత్వంలో. అది 600-700 కోట్లు పెండింగ్ ఉన్నాయి. ఇది కూడా స్లో ఇస్తే ఇబ్బంది పోతుంది. ఇదే ఖచ్చితంగా బీడబ్ల్యూ ఆర్డబ్ల్యూఎస్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, తర్వాత ఆర్ఎంబి కొన్ని పనులు ఉన్నాయి, హాస్టల్స్ కానీ గత ప్రభుత్వం డబ్బులు లేదు, 700 కోట్లు పెండింగ్ ఉన్నాయి అన్ని కలిపి టోటల్గా మన డౌన్లో. అవి కూడా కాంట్రాక్టర్ భయపడతారు దానికి, ఎందుకంటే డబ్బులు పెట్టి రాలే కాబట్టి ఇప్పుడు డబ్బులు ఇస్తే వస్తారు. మనం తొందరగా కొంత డబ్బులు చేస్తాం సార్, తొందరగా 1 ఇయర్లో కంప్లీట్ చేస్తాం. నేను మధ్యలో మాట్లాడాను. ఈ పథకం ఇప్పుడు రైతు పథకం అయిపోయాక దిగిస్తారు.
సార్, అలాగే సార్, రీసెంట్ గా మీరు ప్యాపిలిపట్నం దగ్గర రోడ్డుని ప్రారంభించారు. అది కోతకు గురైందని చెప్పేసి కొంతమంది
అది నేను అది పాత వాళ్ళు జ్ఞానం కదా, ఇంతకుముందు గత ప్రభుత్వం చేశారు.
అవును,
మొన్న రైతు అనేసి అంటే రైతులు ఆఫ్ చేశారు, నీళ్ళు పోకుండా కట్టకట్టాడు, బ్లాక్ అయిపోయింది, బీచ్ అయితే అది దాన్ని సిల్లి, అది 10 మీటర్లు పెద్ద సిల్లి, అది పెద్ద రోడ్డు కొద్దిగా పోయింది 10 మీటర్ల మీద.
3 కిలోమీటర్ల మేర పోయిందని చెప్పేసి
పోపండి పోపండి చూద్దాం పండి, చూద్దాం పండి, ఇప్పుడే పోపండి. ఏదో దొంగ ఇప్పుడు కరెక్ట్ రాయండి, వాటి 10 మీటర్లు పోయింది. అది హెవీ వర్షం కాబట్టి రైతు అడ్డం వేశాడు, నీళ్ళు పోకుండా కింద పోవాలి, బోర్డు తీసామాట. దానికి
మరమ్మతులు చేపట్టారు సార్. మరమ్మతులు చేపట్టారు.
అయిపోయింది. 10 మినిట్స్ చిన్న రోడ్, అది కొంచెం ఎత్తు ఉంటుంది. రైతు బ్లాక్ చేసి నీళ్ళు పోకుండా నీళ్ళు ఎక్కడ పోలే, రోడ్డు దొరికింది. అది మన వీళ్ళ మిస్టేక్, అది ఏదో రైతు మిస్టేక్ అది. దానికి పెద్ద రాశారు, ఏదో 3 కిలోమీటర్లు డ్యాములు కొట్టకపోతే దానికి మాట్లాడుతున్నారు. కొన్ని కోట్లు కొట్టేశారు జగన్మోహన్ రెడ్డి, డ్యాములు కొట్టేశారు మాట్లాడుతున్నారు. దానికి చిన్న మామూలు అంటే వాటిదే 10 మినిట్స్ ఎంత అవుతుంది మామూలుగా?
మైనగా ఈనాడు పేపర్లో వేయించారు.
ఈనాడు జ్యోతిలో కూడా వచ్చింది.
అన్నీ వస్తాను, అన్నీ వస్తానా అసలు అసలు సాక్షి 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 దాని చిన్న చిన్న పెద్ద పట్టించుకున్నాం.
టౌన్లో
అవును.
సాగునీటి సమస్య పరిష్కారం అవుతుంది. నేను ముఖ్యమంత్రి మాట్లాడిన ఆయన రిక్వెస్ట్ చేశాను, కొద్దిగా ఆర్థిక పరిస్థితి మెరుగైనాక ఈ కార్యక్రమం చేపట్ట చెప్పడం జరిగింది. అది కూడా ఎస్టిమేట్ ఇస్తున్నాం. దాదాపు 4,000 కోట్లు పై కావచ్చు అప్రాక్సిమేట్లీ. ఇది డోన్ కానీ బేచర్ కానీ మినిమం అప్రాక్సిమేట్ 4,000 కోట్లు కావచ్చు, ఎక్కువ కావచ్చు. ఇది మంచి కార్యక్రమం. ఇది ఇక్కడ కొండ ప్రాంతం కాబట్టి మనకు అక్కడ చెరువులు నింపుకునే, ఎందుకంటే మనకు ఫ్లడ్ వాటర్ దాదాపు 70% వాటర్ పోతుంది, 30% వాటర్ మనం వాడుకుంటాం. అలా పోకుండా ఎక్కడైతే మనకు ఫీజిబిలిటీ ఉందో అక్కడ మనం నింపుకుంటే, చెరువులు నింపుకుంటే, ఈ ఫ్లడ్ వాటర్ నింపుకుంటే తప్పకుండా మనకు ఈ ప్రాంతం ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా తాగునీటి సమస్య కానీ సాగు సమస్య కానీ తాగిపోతుంది. మన రైతులు కూడా సాయం చేయగలుగుతాం. మనం ప్యాపులు ఇస్తున్నప్పుడు ప్యాపుల్లో 32 ట్యాంక్ అవుట్ ఆఫ్ 38 32 ఇచ్చాం. ఇప్పుడు మనం ఇస్తున్నప్పుడు 38 ఇస్తాం. అలాగే కొన్ని ఇంకా గుడిపాడు కానివ్వండి, ఏదైతే కొన్ని చెరువులు ఇంకా చేయబోతున్నాం. మన కొన్ని చెరువులు మన పైపులకు పెండింగ్ ఉన్నాయి. ఏదైతే పెండింగ్ ఉన్నా ఈ కార్యక్రమం ఈ సంవత్సరం కంప్లీట్ చేస్తాం. చేసి ముందు వాళ్ళకి నీళ్ళు ఇస్తాం. ఇంటిని కూడా అయిపోతున్నాం తొందరగా. ఈ మనకు ఈ ప్రాజెక్ట్ అయిపోతుంది, మన జేజేఎంకి ప్రాజెక్ట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ పైప్ లైన్ వేస్తున్నాం. 2-3 మంత్స్లో ఈ మన ఇయర్లో కూడా కంప్లీట్గా ప్రతింటికి కొలా ఇచ్చి తారు మన సిమెంట్ రోడ్ వేసి కంప్లీట్గా ఇబ్బంది లేకుండా చేయబోతే ఉద్యోగాలు కల్పిస్తున్నాం. మన డోను తర్వాత పాణ్యం ఇండియా హబ్గా ఇండస్ట్రీ హబ్గా డిక్లేర్ కాబట్టి ఫ్యూచర్లో మనందరూ ఉద్యోగం వచ్చే ఛాన్స్ ఉన్నాయి. ఏది ఏమైనా గత ప్రభుత్వం ఏమి మాట ఇచ్చినా మాట నిలబెట్టుకుంటాం. తప్పకుండా డోన్లు కూడా చాలా బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసుకుంటున్నాం. డోన్ మొత్తం ఫ్రీ ప్లాస్టిక్ చేయబోతున్నాం. దాని మీద కంపల్సరీ యాక్ట్ తీసుకోబోతున్నాం. కంప్లీట్గా ఫ్రీ ప్లాస్టిక్ దాని మొత్తం సీరియస్గా ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. దాని మీద వాడుకు వార్నింగ్ ఇస్తాం. షాప్స్ కాబట్టి తర్వాత దానికి శిక్ష తగ్గట్టు ఫైన్ చేస్తాం. ఈ ప్లాస్టిక్ వల్ల డ్రైనేజ్ చెడిపోతున్నాయి, పొలాలు చెడిపోతున్నాయి, కలుషితం ఎక్కువ అవుతుంది. కాబట్టి స్ట్రిక్ట్గా దీన్ని నెక్స్ట్ మంత్ నుంచి చేయబోతున్నాం. ఎవరైతే ప్లాస్టిక్ అమ్మితే మాత్రం మీద పనిష్మెంట్ చేస్తాం. కాబట్టి మనకు దీనికి సహకారం కావాలి, అంతా సహకారం కావాలి. మేమంతా సహకారంతో తప్పకుండా మనమంతా ముందు పోదామని నేను ఆశిస్తున్నా. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి కళ కట్టాడు, మళ్ళీ ముఖ్యమంత్రి కళ కట్టాడు, కళ్ళగా మిగిలిపోతుంది. మళ్ళీ మేము వస్తాం, కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా ఏదైతే మనం చెప్పామో తప్పకుండా అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు మీరు ఆల్రెడీ తల్లిలో ముఖంలో కలగనపడుతుంది. మాకు ముగ్గురు నలుగురు పిల్లలు కూడా వస్తుంది, 4-5 మంది. కొంత ఒక ముస్లిం ఎవరో 12 మంది పిల్లలు ఉన్నారు. పేపర్ వచ్చింది, అది దాదాపు కోటి లక్ష చిల్లర వచ్చింది, 5,000. స్టార్ట్ జోక్. అట్లా ఎంతమంది ఇస్తాం. ఇది చిన్న విషయం కాదు. ఇది అంటే మా ప్రజలు బాగుండాలి, ప్రజలు మమ్మల్ని నమ్ముకున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళకి ఇచ్చే మళ్ళీ పెట్టుకొని తప్పకుండా సుఖశాంతితో వారి తల్లిదండ్రుల ముఖాలు కళ్ళ కనపడాలి. అంటే శాశ్వతంగా మాకు ఓటేసే పద్ధతి మేము పోతున్నాం. జగన్మోహన్ రెడ్డి కళాకాలం మిగిలిపోతుంది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి సమస్య లేదు. తప్పకుండా ఆ కూటమి ప్రభుత్వం వస్తుంది. తప్పకుండా మేము ఏదైతే ప్రామిస్ చేశామో ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దాని విజన్ 2047 తప్పకుండా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఏమైంది, అప్పుడు 2020 విజన్ పెట్టాడు. తర్వాత ఇప్పుడు మన Hyderabad one of the best in ప్రపంచంలో ఇప్పుడు టాప్లో ఉంది. అలా కూడా మా విజయవాడ కూడా క్యాపిటల్ కూడా ఇంప్లిమెంట్ చేసి తప్పకుండా రాబోయే కాలంలో మంచి క్యాపిటల్, అమరావతి మంచి క్యాపిటల్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, ఇండస్ట్రీస్ కానివ్వండి, అన్నీ వచ్చి అద్భుతంగా ఈ 5 ఏళ్ళు అద్భుతం అవుతుంది. ఇంకా ముందు కూడా చేస్తుంది కాబట్టి ఈ ముందు ముందు కాలం కూడా విజయవాడ, అమరావతి పెద్ద ఎత్తున డెవలప్ అవుతుంది. దాంతోపాటు మన పాణ్యం హబ్ కానీ డోన్ కానీ మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేసి తప్పకుండా దాన్ని నిలబెట్టుకుంటే తప్పకుండా మా నుండి సంతోషంగా ఉంటారు. మళ్ళీ ముందు కూడా మేము వస్తాం. Thank you.
ప్యాపిలి పట్టణంలో నాలుగో సచివాలయం, మూడో సచివాలయంలో తల్లికి వందనం అర్హత కలిగిన తల్లుల వివరాలు రిలీజ్ చేసినారు సార్. దాంట్లో ఒక్కొక్క తల్లికి 75 మంది పిల్లలు, ఒక తల్లికి అదేమన్నా విచారణ ఆదేశించినారా?
అది తప్పు, తప్పు, తప్పు. లేదు, చేస్తాం, చేస్తాం అది.
గత ప్రభుత్వంలో ఎంట్రీ చేసిన డేటా ఈ ప్రభుత్వం.
అది అదే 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 అది లాస్ట్ మంత్ చేసాం, మనది కాదు. వెరిఫై చేస్తున్నాం, చేసాం ఆల్రెడీ. మనం దాన్ని రివైజ్ చేసి చేస్తున్నాం, వెరిఫై చేస్తున్నాం. ఆల్రెడీ స్టార్ట్ చేశాం. ఆల్రెడీ అది అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. అది 72 ఉన్నాయి, రెండు ఉన్నాయి, చేస్తాం. అది గత.